2025 అక్టోబర్ నెల 1 నుండి 31 వరకు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 అక్టోబర్ నెల రాశి ఫలాల్లో మకర రాశి వారికి మిశ్రమ ఫలితాల్ని అందిస్తుంది. కెరీర్ లో ఉన్నతాధికారుల అనుకూలత లభించి కొత్త అవకాశాలు వస్తాయి. పనిలో ఒత్తిడి ఉన్నప్పటికీ మీ కృషి వల్ల గుర్తింపు పొందుతారు. వ్యాపారంలో రెండో భాగంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థిక పరంగా మొదటి భాగంలో కొంత ఇబ్బందులు ఉన్నా రెండో భాగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. విద్యార్థులు ఉన్నత విద్యలో మంచి ప్రగతి సాధిస్తారు. ముఖ్యంగా సాంకేతిక మరియు ప్రొఫెషనల్ రంగాల్లో శుభవార్తలు వస్తాయి. కుటుంబ జీవితంలో శాంతి నెలకొన్న చిన్న విభేదాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాంపత్య సంబంధాలు అనుకూలంగా ఉండి పరస్పర అవగాహన పెరుగుతుంది. పిల్లల భవిష్యత్తు ప్రణాళికలకి ఇది అనుకూల సమయం. ఆరోగ్యపరంగా అక్టోబర్ నెలలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా రెండో భాగంలో ఒత్తిడి, రక్తపోటు, జీర్ణ సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఈ నెలలో క్రమమైన ఆహారం, వ్యాయామం చేయడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మొత్తం మీద మకర రాశి వారికి అక్టోబర్ నెల వృత్తి, విద్య, కుటుంబ రంగాల్లో మంచి అవకాశాలు తెచ్చిపెట్టగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. ఇక ఈ అక్టోబర్ మాసంలో మకర రాశి వారు చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మీరు ఈ మాసంలో క్రమం తప్పకుండా రోజు పెరట్లోనూ పచ్చి పంటలు దారపోసి సంరక్షించడంతో శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.